రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషితో కూటమి ప్రభుత్వం పాలనలో పల్లెలు ప్రగతి అభివృద్ధి సాధ్యం అయిందని రాష్ట్ర గనుల ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస, మందస మండలాల్లో పర్యటించారు. మందస మండలం లోహరిబంద పంచాయతీ పరిధిలో నూతనంగా నిర్మించిన బీటీ రోడ్లను పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషతో కలిసి ఆయన ప్రారంభించారు. పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వారు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి రవీంద్ర మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో ప్రజలు ఆశించిన విధంగా పాలన సాగించారన్నారు. మంచి ఫలితాలనిచ్చే సూపర్ 6 పథకాలను అమలు చేశారని అన్నారు. పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష నాయకత్వంలో పనితీరు అద్భుతంగా ఉందని ప్రశంసించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ 85 లక్షల ఇళ్లను సందర్శించి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ ఫలాలను వివరించినట్లు స్పష్టం చేశారు. వారి అభిప్రాయాలను యాప్లో పొందుపరిచినట్లు తెలిపారు. ప్రజలు ప్రస్తావించిన సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్తున్నామన్నారు. సంక్షేమ కార్యక్రమాల అమల్లో భాగంగా పెంచిన పింఛన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనంలను ప్రస్తావించారు. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం అందజేసి విద్యా వ్యాప్తికి మంత్రి నారా లోకేష్ కట్టుబడి ఉన్నారన్నారు. త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పేరిట 20,000 రూపాయలను 3 విడతల్లో అందజేయనున్నట్లు తెలిపారు. మహిళలకు ఆగస్టు 15 నుంచి ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ప్రతి ఆటో డ్రైవర్కు కూడా 10,000 రూపాయలు అందివ్వనున్నట్లు వెల్లడించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రయాణం నరకంగా ఉండేదని, గుంతలమయమైన రోడ్లను తమ ప్రభుత్వం మరమ్మతులు చేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల బీటీ రోడ్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించినట్లు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి నిర్వాకంతో కంపెనీలు తరలిపోవడంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు తగ్గిపోయాయని, మళ్లీ వాటిని తిరిగి తీసుకువచ్చేందుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, ఇందులో భాగంగా విదేశీ పర్యటనలు చేస్తున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో త్వరలో పోర్టు, కార్గో ఎయిర్పోర్ట్ పూర్తయి ఈ ప్రాంతం అభివృద్ధిలో అగ్రగామిగా మారే అవకాశం ఉందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీటీపీసీ చైర్మన్ వజ్జా బాబురావు, టీడీపీ పరిశీలకుడు చౌదరి బాబ్జీ, టీడీపీ నాయకులు లోడగల కామేష్, బడ్డా నాగరాజు, భావన, దుర్యోధన, రట్టి లింగరాజు, పిరుకట్ల విఠల్, నవీన్ యాదవ్, ఎల్ రుద్రయ్య, దాసరి తాతారావు, చౌదరి మురళీకృష్ణ, సాలిన మాధవరావు, బైరిశెట్టి గున్నయ్య.
తెచ్చి ఈరోజు పెన్షన్ ఇస్తున్నారు. అలాగే ఎంతమంది పిల్లలు ఉంటే ఇద్దరున్న, ముగ్గురున్న, ఆరుగున్న కుటుంబాలు కూడా ఈరోజు వాళ్ళందరికీ కూడా వాళ్ళ తల్లుల అకౌంట్లో 13,000 చొప్పున ఇద్దరికి ముగ్గురికి పడ్డాయి. ప్రతి ఆడపిల్లకి కూడా చెప్పినట్టు గ్యాస్ సబ్సిడీ ఈ రోజు 2 ఇచ్చాం, ఇంకోటి మూడోది కూడా ఇచ్చే దిశగా వెళ్తున్నాం. అలాగే రేపు ఆగస్టు 1వ తారీఖున అన్నదాత సుఖీభవ రైతు ఏ మాత్రం పొలం ఉన్న రైతు కూడా ఈరోజు వాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడిపోతున్నాయి. రేపు మన ఆగస్టు 15 నుండి మన ఆడపిల్లలకి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు. ఆడపిల్లలందరూ మన జిల్లాలో ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎన్నిసార్లు అయినా మీ ఆధార్ కార్డు ఒకటి పట్టుకొని ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ఉచితంగా వెళ్ళొచ్చు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చిన హామీలు ఒకటి ఒకటిగా 80% పూర్తి చేసాం. తొందరలోనే మీకు ఇచ్చిన ఆడబిడ్డ నిధి కూడా పూర్తి చేస్తాం. ఇవి చెప్పడానికి ముఖ్యంగా గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి మీ కళ్ళతో చూస్తున్నారు, మేము చెప్పక్కర్లేదు.
Very nice madam.
ఇంటింటికి కుళాయి కూడా ఈ రోజు మనం జేజేఎం తరఫున ఇస్తున్నాం.
చప్పట్లు ఒకసారి చప్పట్లు.
అవన్నీ కూడా మీకు చెప్పి మీ అందరి దగ్గర పరిపాలన బాగుందని మీతో మాట్లాడి రావడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పట్టించారు, మమ్మల్ని పంపించారు. మరి ఎలా ఉందో మీరు చెప్పగలరని కోరుకుంటున్నాను. మంత్రి గారు అంత దూరం నుంచి వచ్చారు ఇవాళ. ఒకరిద్దరు ఆడపిల్లలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా వరకు కూడా అన్ని మనకు అందుబాటులోకి తెచ్చారు. రోడ్ల విషయంలో కానీ, అన్ని విషయంలో, పెన్షన్ విషయంలో కానీ, ఏదైనా మనకి అవసరం ఉంది అంటే మనకు అందుబాటులో అన్ని మనకి ఇంటి దగ్గరికి వచ్చే విధంగా అన్ని కూడాను మేడం గారు అనేది 80% పూర్తి చేశారు. ఇంకా రిమైనింగ్ 20% కూడా అందరికీ అందిస్తారు. ఇలాగే సహకరించండి ప్రతిదానికి. ప్రభుత్వం ఇంకా డెవలప్ చేయాలి, అందరం కలిసి మనం కూడా సహకరించాలి.
మార్పులు వస్తాయి. పిల్లలు ఎంత చదువుకున్నా మనం చదివిస్తాం. ఇప్పుడు తల్లికి వందనం కింద ఇంటర్మీడియట్ వరకు ఇస్తారు. ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇంజనీరింగ్ చదివినా పీజీ చదవాలన్నా మన ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారు. ఒక్క పైసా కూడా మనం కట్టాల్సిన అవసరం లేదు. రేపు జాబ్స్ కూడా, ఇవాళ జాబ్లు కూడా చూస్తున్నారు కదా, కొత్త కంపెనీలు వస్తాయి, చాలా కంపెనీలు వస్తాయి. కాబట్టి ఫ్యూచర్ ఉంటుంది. ఇలాంటి మంచి ప్రభుత్వం ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది. మనం ప్రతి 5 సంవత్సరాలకి ప్రభుత్వం మారటం వల్ల 14, 19లో జరిగిన అభివృద్ధి 19, 24 ఏం జరిగిందో మనం చూసాం, రాష్ట్రం అయిపోయింది చూసాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం కంటిన్యూగా ముందుకు తీసుకెళ్ళాలి. ఇటు సంక్షేమం అభివృద్ధి కూడా కలిపి ముందుకు తీసుకెళ్తామని సపోర్ట్ చేయండి.
Thank you sir, thank you. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను.
అలాగే 1వ తారీఖు తర్వాత రైతు ఎంత కొంచెం భూమి ఉన్న రైతుల కన్నా అన్నదాత సుఖీభవ కింద వాళ్ళ అకౌంట్ లో కూడా డబ్బులు పడతాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది సంవత్సరం లోపల చేశారు కాబట్టి వాళ్ళు ప్రింట్.